రామచంద్రాపురం కొత్తూరులో విశ్వవిఖ్యాత నట సార్వభౌమ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారకరామారావు గారి విగ్రహం ఆవిష్కరణ కార్యక్రమం బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం కొత్తూరులో నూతనంగా ఏర్పాటు చేసిన విశ్వవిఖ్యాత నట సార్వభౌమ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారకరామారావు గారి విగ్రహం ఆవిష్కరణ చేసిన కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్, అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖరం, మాజీ ఎంపీ చుండ్రు శ్రీహరిరావు, మాజీ MLA MVV Ramarao, TDP senior నాయకులు, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్ని కృష్ణ, రామచంద్రాపురం నియోజకవర్గ Janasena incharge Chandrasekhar Satyam, Vasamsetti foundation chairman Vasamsetti Satyam, BJP senior నాయకులు సర్వరాయుడు, టీడీపీ సీనియర్ నాయకులు గరికపాటి సూర్యనారాయణ.
అటువంటి మహానుభావుడు ఇవాళ తెలుగుదేశం పార్టీ విధానాలకి ఆద్యులు. ఆనాటికి ఈనాటికి ప్రజల మనసుల్లో చెక్కు చెదరని అభిమానం ఉన్న వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. గత 4-5 సంవత్సరాల క్రితం కూడా ఆంధ్రప్రదేశ్ చరిత్రలో అత్యధిక ప్రజాభిమానం కలిగిన నాయకుడు ఎవరు అని ఒక సర్వే, నేషనల్ సర్వే ఒకటి నిర్వహిస్తే 77% అత్యధికంగా ప్రజాదరణ కలిగిన వ్యక్తిగా నందమూరి తారక రామారావు గారు మొదటి స్థానంలో నిలిచారనేది కూడా ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నా. అటువంటి మహానుభావుడు వారసులుగా మనందరం ఇవాళ ప్రభుత్వంలో ఉన్నాం. ఆ నాయకుడు చేసిన అభివృద్ధి కానీ, ఆ నాయకుడు చేసిన సంక్షేమాన్ని కానీ ఇవాళకి చంద్రబాబు నాయుడు గారు దాన్ని కొనసాగించడం జరుగుతూ ఉంది. ఆనాడు కూడు గూడు నీడ అనే నినాదంతో అందరికీ వస్త్రాలు ఇవ్వాలనే చేనేత కార్మికులకి మేలు జరిగే విధంగా 2 రూపాయలకే కిలో బియ్యం ఇస్తూ పక్కా గృహ నిర్మాణానికి నాంది పలికి ఆ రోజు సంక్షేమ పథకాలకి ఆద్యుడిగా నందమూరి తారక రామారావు గారు నిలిచారు. మరి సంక్షేమానికి మొట్టమొదటి కేర్ ఆఫ్ అడ్రస్ ఎవరు అంటే నందమూరి తారక రామారావు గారి రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. అటువంటి మహోన్నత వ్యక్తి స్థాపించిన తెలుగుదేశం పార్టీ ఈనాటికి, ఆనాడు నందమూరి తారక రామారావు గారు ఎవరైతే నేషనల్ ఫ్రంట్లో కీలకమైన పాత్ర పోషించారో ఈరోజు ఎన్డీఏలో కూడా చంద్రబాబు నాయుడు గారు అదే విధమైన కీలక పాత్ర పోషిస్తూ ఇవాళ రాష్ట్ర అభివృద్ధి కోసం ఏ విధంగా కృషి చేస్తున్నారనే సంగతిని కూడా ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో విధ్వంసం ఎజెండాగా, అరాచకమే కేర్ ఆఫ్ అడ్రస్గా పరిపాలన సాగించిన సంగతి మీ అందరికీ తెలుసు. ఆనాడు తెలుగుదేశం పార్టీ నాయకులను కానీ కార్యకర్తలను కానీ ఏ విధంగా వేధించారో తెలుసు. అటువంటి పరిస్థితుల్లో కూడా మొక్కవోని దీక్షతో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలంతా పోరాడారు. ఇవాళ ప్రధానంగా జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు సహృదయంతో ఆయనకి ఎన్నో సీట్లు కావాల్సి వచ్చిన ఆ సంఖ్యను గణనీయంగా తగ్గించుకొని ఇవాళ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రాష్ట్రంలో ఉండకూడదు, జగన్మోహన్ రెడ్డి రహిత ఆంధ్రప్రదేశ్ని ఏర్పాటు చేయాలనే ఏకైక లక్ష్యంతో పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకోవడం జరిగింది. ఆ తదుపరి భారతీయ జనతా పార్టీ రావడం, ఎన్డీఏ కూటమిగా ఏర్పాటు అయిన తర్వాత ఇవాళ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ఏ విధంగా జరుగుతూ ఉందనేది ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ గత 5 సంవత్సరాలుగా అభివృద్ధి అంటే ఏమిటో తెలియదు. నవరత్నాల పేరుతో మనందరికీ నవరత్నాల్లో తైలం పూశారు. కానీ ఇవాళ ఆ విధంగా కాకుండా సంక్షేమం దిశగా, అభివృద్ధి దిశగా మనం అడుగులు వేస్తా ఉన్నాం. సంక్షేమాన్ని, అభివృద్ధిని మేళవించి ఇవాళ సుపరిపాలన దిశగా మనం అడుగులు వేస్తా ఉన్నాం. దాన్ని వారవలేని తనంతో ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నాడో మీ అందరికీ తెలుసు. మొన్నటికి మొన్న తుఫాన్ వచ్చింది. మంతా తుఫాన్ వస్తే చంద్రబాబు నాయుడు గారు ముందస్తు చూపుతో ప్రజలను ఆదుకోవాలి, ఎక్కడ ఆస్తి నష్టం ప్రాణ నష్టం జరగకూడదనే ఉద్దేశంతో పెద్ద ఎత్తున ముందస్తు చర్యలు చేపడితే దాన్ని కూడా ఆయన విమర్శిస్తా ఉన్నారు. ఇది మ్యాన్ మేడ్ సైక్లోన్ అని మాట్లాడుతూ ఉన్నాడు. ఈ 16 నెలల కాలంలో 16 ప్రకృతి వైపరీత్యాలు వచ్చినాయి. ఈ 16 ప్రకృతి వైపరీత్యాలు కూడా చంద్రబాబు నాయుడు గారే సృష్టించారని వారు మాట్లాడడం ఎంత హాస్యాస్పదం ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. నిన్నటి రోజునే ఒక ప్రధాన దినపత్రికలో వచ్చింది, ఆయన ఒక మానసిక వ్యాధితో బాధపడతా ఉన్నారు. సాక్షాత్తు యుఎస్లో ఉన్న మయో క్లినిక్ దాని లక్షణాలు తెలియజేసిందని, నార్సిస్టిక్ అనే వ్యాధితో ఆయన బాధపడతా ఉన్నారని. కానీ ఒక దైవాంశ సంభూతుల్లాగా ఆయన మించిన శక్తి ప్రపంచంలో లేనట్టుగా, ఆయన ఒక కారణ జన్ముడిగా ఆయనకి ఆయన భావిస్తూ ఉంటాడు. ఆయనకి భజన పరులు కూడా ఆ విధంగానే మాట్లాడుతూ ఉంటారు. ఆ భజన పరులకి శరభ శరభ అనే మాట తప్పించి రెండో మాట తెలియదు. అది సృష్టిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఒక అత్యద్భుతమైన శక్తి, ఆయన్ని మించిన నాయకుడు ఈ రాష్ట్రంలో లేరు అంటారు. ఇవాళ ఆయన ముఖ్యమంత్రి కాదు, కానీ వారు ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నారో, వారి అనుకూల మీడియా, నీలి మీడియా ఏ విధంగా మాట్లాడిందో మీరంతా చూశారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా లేకపోయినా ఇవాళ తుఫాన్ నుంచి కాపాడిన ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని మాట్లాడటం ఎంత హాస్యాస్పదం ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది.
ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ముందస్తు వ్యూహంతో ఇవాళ ఈ రాష్ట్రంలో ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా ప్రజాప్రతినిధులు సమాయత్తం చేశారు, అధికార యంత్రాంగాన్ని సమాయత్తం చేశారు. రాష్ట్ర యంత్రాంగాన్ని అంతటినీ సమాయత్తపరిచి రాత్రనక పగలనక ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ ప్రజల రక్షణ కోసం అనేక చర్యలు తీసుకుంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి అక్కసుతో ఇటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. జగన్ 2 అన్నారు. జగన్ 2 అంటే అరాచకం 2, అరాచకం 1 ఆయన అధికారంలో ఉన్నప్పుడు చూసాం. ఇవాళ అరాచకం 2 చేయడానికి నేను సిద్ధం అన్నాడు.